ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోऽధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. పదహారో శ్లోకం. బహిరంతచ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే తత్. ఈ ప్ర ఈ ప్ర పరబ్రహ్మము జీవరాశి లోపల ఆత్మస్వరూపంగా వెలుగుతుంటాడు, బయట పరమాత్మ స్వరూపంగా ప్రకాశిస్తుంటాడు. కదిలే వాటిలో, కదలని వాటిలో పరమాణు రూపంలో, సూక్ష్మ రూపంలో ఉంటాడు. అన్ని వస్తువులు పరమాణువులతో కూడినవి అని నేటి శాస్త్రజ్ఞులు నిరూపించారు. అతి సూక్ష్మంగా ఉండటం వలన మామూలు కళ్ళతో చూడటానికి వీలు లేదు. ఆ పరమాత్మ స్వరూపము తెలియని వారికి దూరంగా ఉంటారు, తెలిసిన వారికి దగ్గరగా ఉంటాడు. ఈయనకు ఈ ప్రాకృతమైన కాలము దూరము వర్తించదు, ఎందుకంటే అంతటా నిండి ఉన్నాడు. ఇందుకలడందులేడని సందో సందేహము వలదు. నమ్మిన వాడికి, భక్తి ఉన్నవాడికి అంతటా ఉన్నాడు. నమ్మని వాడికి, భక్తి లేని వాడికి ఎక్కడా లేడు. ఈ పరబ్రహ్మ అంతటా ఉన్నాడు. ప్రతి జీవిలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. దీనినే తెలుసుకోవటమే జ్ఞానము. దీనినే మనం నారాయణ సూక్తంలో చదువుకుంటాము. అంతర్బహిత్య తత్ సర్వం వ్యాప్త నారాయణ స్థితః. లోపల బయట సర్వే సర్వత్రా నారాయణుడే స్థిరంగా వ్యాప్తి చెంది ఉన్నాడు. ఇక్కడ నారాయణుడు అంటే పరమాత్మ అని అర్థం. లోపల బయట అంతటా ఉండేవాడికి శేషపాన్పు దాని మీద పవళించటం, ఆయనకు ఏకాంత సేవలు ఎలా ఉంటాయి అని ఆలోచిస్తే ప్రాథమిక దశలో మొద మొదటి మెట్టు మీద ఉన్నప్పుడు ఇవన్నీ కావాలి. దేవుడు అనే రూపం కావాలి. దాని మీద దృష్టి కేంద్రీకృతం అవ్వాలి. క్రమక్రమంగా పైకి ఎదగాలి. నిర్గుణోపాసన వైపుకు మళ్ళాలి. కానీ దురదృష్టవశాత్తు మానవులంతా అక్కడే ఉంటే మొదటి మెట్టు మీదనే ఉండిపోతున్నారు, పైకి ఎదగటం లేదు.
అచరం చరమేవచ అంటే కదులుతుంది కానీ కదలదు. సూక్ష్మకాంతిలో మనము వస్తువులు అన్నీ కదులుతున్నాయి, కానీ సూర్యకాంతి కదలటం లేదు. కానీ కదులుతున్నట్టు భ్రమ కలిగిస్తూ ఉంది. అలాగే ఆత్మ చైతన్యం కదలటం లేదు, మనలను కదిలిస్తూ ఉంది, మన చేత అన్ని పనులు చేయిస్తూ ఉంది. నేనే ఈ శరీరము, ఈ శరీరమే నేను అని అనుకునే మనం మాత్రం అన్నీ కదులుతున్నట్లు భ్రమపడుతున్నాం. ఇంకా సులభంగా అర్థం కావాలంటే మరొక ఉదాహరణ చెప్పుకోవచ్చు. సూర్యుడు కదలట్లేదు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉంది. అంటే కదిలేది భూమి, కదలనిది సూర్యుడు. కానీ మనం సూర్యోదయం, మధ్యాహ్నం, సూర్యాస్తమయం అంటే సూర్యుడు కదులుతున్నట్టు భ్రమపడుతున్నాం. ఆయనకు ఒక రథం ఉందని, ఆ రథం మీద ప్రయాణం చేస్తుంటాడని నమ్ముతున్నాం. ఇదంతా మనకు వేదాంతం అర్థం కావటానికి చెప్పే కథలు. కానీ నిజానికి సూర్యుడు స్థిరంగా ఉన్నాడు. దూరస్థం చ అంతికే చ తత్ అంటే ఈ చైతన్యం దూరంగాను దగ్గరగాను ఉంది. అంటే ఈ చైతన్యం అనంత విశ్వం అంతా వ్యాపించి ఉంది, మనలోనూ ఉంది. తెలిసిన వాడికి తనలోనే ఆత్మస్వరూపంగా పరమాత్మ ఉన్నాడు, తెలియని వాడికి దూరంగా ఎక్కడో ఉన్నాడు అని అన్ని చోట్ల వెతుకుతుంటాడు. దీనిని ఏమీ తెలియని అమాయకులైన పల్లెటూరి వాళ్ళు చెప్పే సామెత సరిగా వర్తిస్తుంది. చంకలో మేకపిల్లను పెట్టుకొని ఆ మేకపిల్ల కోసం ఊరంతా ఎతికాడట. మనలోనే ఉన్న పరమాత్మ కోసం ఎక్కడెక్కడికో వెతకటం ఇలాంటిదే. సూక్ష్మత్వాత్ అవిజ్ఞేయం అంటే ఈ పరమాత్మ తత్వము విశ్వ చైతన్యం అత్యంత సూక్ష్మం అవటం వలన ఎవరి చేత తెలియబడటం లేదు. ఇది తెలుసుకోవటానికి మన కళ్ళు చాలవు, మూడవ కన్ను కావాలి. అదే జ్ఞాననేత్రం. శివుడి మూడో కన్ను ఇదే జ్ఞాననేత్రం. జ్ఞానము అనే ఈ జ్ఞాననేత్రంతోనే పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోగలము. పదిహేడవ శ్లోకం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభృత్య చ తజ్ఞేయం గృస్ గ్రహ గ్రహ గ్రసిష్టు భవి భవ విష్ణు చ.
నిజానికి పరమాత్మ అన్ని ప్రాణులలో విడివిడిగా లేడు. పరమాత్మ స్వరూపాన్ని విభజించి చూడలేము. కానీ అన్ని ప్రాణులలో విడివిడిగా చైతన్య స్వరూపంగా ఉన్నాడు. కాబట్టి విభజించి చూడాల్సి వస్తుంది. ఈ ప్రకారంగా పరమాత్మను ఆత్మస్వరూపుడుగా వేరువేరుగా విభజించి చూడటం కేవలం మన అవిద్య వలననే, కానీ వేరు కాదు. ఒకే సూర్యుడు సముద్రంలోను, నదిలోను, చెరువులోను, మన ఇంట్లోను, మన కుండలోను ఒకే రూపంలో ప్రతిఫలిస్తున్నాడు. సూర్యుడు ఒకడే, కానీ అన్ని చోట్ల ప్రతిఫలిస్తుంటాడు, అన్నింటినీ ప్రకాశింపజేస్తున్నాడు. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే మన ఇంట్లోగా గ్యాస్ ఉంది, మన ఇంట్లో గ్లా గ్యాస్ ఉంది, అది సిలిండర్లో ఉంది. కానీ అదే గ్యాసు గొట్టం ద్వారా స్టవ్ బర్నర్లోకి పోయి వందల కొద్ది రంధ్రాల ద్వారా విడివిడిగా వేడి వెలుగు రూపంలో బయటకు వస్తూ ఉంది. కానీ గ్యాస్ ఒకటే. అలాగే పరమాత్మ కూడా ఒక్కడే అయినప్పటికీ ఆత్మస్వరూపంగా అన్ని జీవరాశులలోనూ స్థిరంగా ఉంటున్నాడు, ప్రకాశిస్తున్నాడు, మనకు శక్తినిస్తున్నాడు. అంతేకాదు, ఆ పరబ్రహ్మమే సకల జీవరాశుల సృష్టికి, స్థితికి, లయకు కారకుడు. ఈ మూడు పనులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపంలో చేస్తుంటాడు. కానీ వారు వేరు కాదు. మన అజ్ఞానం వలన వారికి వేరువేరుగా చూస్తున్నాం. అంతా పరబ్రహ్మమే అని తెలుసుకోవటం జ్ఞానం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వేరు అనటం అజ్ఞానం. ప్రాణులు జీవరాశులే కాకుండా ఆకాశంలో వెలిగే సూర్యచంద్రులు, నక్షత్రాలు, చీకటి, వెలుగు కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే. అంటే మనం మన అజ్ఞానంతో కేవలం ఈ భూమికి మాత్రమే పరిమితమవుతామేమో అని అనంత విశ్వమంతా పరబ్రహ్మ స్వరూపం అంటున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.